Hey guys, welcome back to my new vlog. So guys, ఈరోజైతే మేమైతే ఫేమస్ మస్జిద్ దర్గా గారికి వెళ్తున్నాం భయ్యా. మా ఊరు పక్కన అంటారు. మా ఊరు నుంచి ఆల్మోస్ట్ ఒక పది కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆడ వంటలు ఎంత టేస్టీగా అయితే అంటే మీరు తినాలనుకుని నిజంగా పర్సన్ అయిపోతారు. చాలామందికి మొక్కులు ఉంటాయి కదా, నేను ఆటతో నా కోరిక తీరితే ఆటతో చేస్తా, దాంతో చేస్తా, దీంతో చేస్తా అని చాలామంది కోరుకుంటారు కదా. సో వాళ్ళ కోరికలు నెరవేరుతాడు ఈ ఆటతో చేస్తారు. బయట తిన్నారనుకో ఫుడ్ ఎంత టేస్టీగా అయితే అంటే నీ అమ్మ పెద్ద పెద్ద హోటల్ కూడా అంత టేస్ట్గా ఉన్నమాట, అంత ఆడ అంత టేస్ట్ అవుతుంది అనమాట. సో ఏదైతే మేమైతే ఫేమస్ దర్గా మస్జిద్ దగ్గరికి వెళ్తున్నాం. సో గైస్ వెళ్దాం అని చూద్దాం, let's go. ఆగప్ప దొర పోదాం. చెప్పినాగా దాటేస్తుంది, అది దాటేసింది కూడా ఈజీగా.
ఏదో ఆగింది అందుకే దాటేసి. ఇక్కడ ఒక కటింగ్ షాప్ ఉంటుంది అన్న.
పెంచడం డెవలప్ అవుతుంది. ఏది
ఇది బొమ్మ.
ఇదే ఫస్ట్ టైం ఎప్పుడన్నా వచ్చినావా? ఎప్పుడు వచ్చినావు? డైలీ
నన్ను స్కూల్కి పోయేటప్పుడు ఊరికే ఈడికి వస్తుంది రోజు.
దనోడ స్కూల్కి
లోపల లోపల పోయి
దాని లోపలికా?
ఆడకన్నా
అవి రా, అవి ఏమంటారు బాదుషాలు
బాగుంటాయి ఈడ.
అన్నీ.
మొత్తం జాతర జాతర లాగా ఉంటారు మనుషులు.
మరి ఎవరు ఎవరు తినొస్తుంది పెడతారు పెడతారు కూడా కదా.
పోతే
ఒకటి ఎక్కయ్యాడు
వారమైందన్న తినక.
లేదు కుబేర సిరిపులో ఒక పాట పాడు, ఏమో పాట కదా.
నాది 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 నాదే ఈ లోకం.
ఈ గుడి మాత్రం మాది.
తిను బే, మంచి తింటా, టేస్ట్ మస్తు అయితే ఇక్కడ వంటలు ఏమో కానీ.
ఇట్లాంటి వీడియోలు చేస్తే ఫ్లాప్ అయ్యాడు తప్ప పాస్ అయ్యాడు ఏముండదు.
అరే బాగుంటుంది ఆ ప్లేసు, మనం వచ్చినట్టు గుర్తుకు. రోహిత్ గారు సిగ్గు పడతాడా భయపడతాడా అర్థమే కాదు. పోరా it man.
అన్న ప్రసాదం అంటే ఫోన్ తిన్నాడు.
చిన్నపిల్లలు దేవుని సమానం.
బే ఏమన్నా అంటే శాపం పెడతాను. ఆ పోగా నువ్వు కూర్చో, ఒకవేళ నువ్వు సక్సెస్ అయితే మేము కూర్చో కూర్చుంటాను, అంతేనా కదా.
త్యాగం చేస్తుంది చూడు. చుట్టూ అంటే
అక్కడ వీడియో వీడియో తీద్దాం. అక్కడ ఏం చేస్తారు?
గోబెట్టు.
అడ మా కాక పోతుండు, అన్నం తిని ఇంకే పెడతలేదా చూద్దాం.
జైన్ జైన్ అని పోతుంది.
టెక్నాలజీ
ఎవరు నన్ను అడగనని అడుగు, డైరెక్ట్
అట అడగరాదరా. ప్లేస్ ఏడా ఖాళీ ఉంది,
ఏంటప్పా
ఏమై కూర్చుంటలేడు. అడుగుతున్నా తినాలా వద్దా అని. ఏమై చెప్పు, ఇటు పెట్టు. సక్సెస్ ఆ ఫెయిలా?
రెండిట్లో ఏదో ఛాన్సెస్
నాకెందుకో ఏడుండే కాక కనిపిస్తాడు. Mission fail.
Success.
కాక కళ్ళ నిలబడింది.
నెక్స్ట్
ఫైనల్ కాకా కూర్చోండు.
మనం బయట బాబు
ఫైనల్లీ కాకా అన్నం తిన్నాడు. పో కూర్చోపోవే, ఏమన్నారు?
వారం రోజులు అన్న
ఏ నిజంగా ఏమన్నారు బే? ఫంక్షనే మరి ఇది,
కూర్చొని
ఫంక్షన్ లాంటిది ఇది, ఏం కాదు. కాక పోయి మంచిగా కూర్చున్నాడు. అన్న కాక ఈడేం చేస్తున్నావు కాక?
ఇంకా
బయట ఉంటుంది దానం.
కాక ఏం అండలేడు.
అదే
వచ్చి తింటున్నాం.
పోదాం పా. అవు మా వాళ్ళు ఉన్నారు రా, వస్తారాపా అని అంటాడా దారా.
ఏం లేదు, పకోడీ తీసుకోవాలి, పక్కకు పోయి కూర్చోవాలి అన్న అన్నమే అని పకోడీ చేసి వినాయకుడి కాడ అన్నదానం అవుతుందని పోయి పులిహోర నచ్చింది. మళ్ళీ అడుగుతూ ఉండన్న ఎంత పబ్లిక్ ఉందని కొట్టినాడు. పకోడీకి మీసాలు
చిన్నది తీసుకోరా.
మేము జిలేబీలు బాదుషా తింటున్నాం కాక మంచిగా మటన్ చికెన్ తింటున్నాం లోపల.
మటన్ చికెన్ వండుతారా ఇక్కడ?
మరి
ఏమా రారంటే కదరా,
రారా అంటే చెప్పలే కదా, మా వాళ్ళు కూడా ఉన్నారు వస్తారంటే.
అంటే రానియాడు. నువ్వు ఏమంటావు? నాకు నువ్వు ఎత్తి పోరానికి
రావు కదా, ఓ అంటే ఓలేడు అవలగడాడు
ఏంగా సపరేట్ సపరేట్ వచ్చి కూర్చున్నారు.
రావు కదా.
అన్న అన్న వారం నుంచి తినకన్నా.
వారం రోజులు అడ్డం పెట్టారు కొత్త అన్నా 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 అంటే అయిపోయి.
అన్నా నువ్వు మామూలు
అన్న వారం రోజులు ఆయన తినకన్నా.
గాయ్ రాళ్ళ పకోడీ
రాళ్ళ పప్పులు ఇది ఇది బాగుంది, ఇది బాగుంది.
ఎక్కడికైనా పోతే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. హైదరాబాద్లో టైం కాడ కాదు, రబ్బర్ ఉండాలంటే ఇదనేమో రాళ్ళ పకోడీ ఉంది. ఇంకా వేరే ప్లేస్లో ఇంకొకటి చూపిస్తాను.
అది ఎట్లుందో తెలుసా, మొత్తం గట్టి గట్టిగా.
ఫస్ట్ ఒకటి తీసుకో తినాల్సింది.
క్రికెట్ ఆడొచ్చు దాంతో, అంత గట్టిగా తెలుసా.
ఎన్ని?
ఇప్పుడు చెప్పరు ఏం తీసుకుంటారు? ఇన్ని కానమన్న దీంట్లో ఏం తీసుకుంటారు? రోహిత్ నువ్వు ఏం తాగుతావురా? అరే చాయ్ షాప్కి వచ్చి కూల్ డ్రింక్ అంటావేందిరా?
స్నాక్స్ ఉన్నాయి కదా, స్నాక్స్ సమోసా అరే చూడన్నా నిజంగా.
బాగా పెట్టారు, మంచిగా పెట్టారు కదా. ఇట్లా మన ఊళ్ళో కూడా అటు
Lemon tea, green tea, black tea వాయమ్మ.
పిస్తా మిల్క్ పాదం. మీకే తెలియదు ఏం బాగుంటుంది, నాకు తెలియదు ఏం బాగుంటుంది మరి. రోహిత్ ఏం కావాలా నీకు?
ఇప్పుడు ఏమి ఇస్తలేరా నీళ్ళు తాగుతున్నాడు.
నీళ్ళు తాగు బాయ్. ఫిఫ్టీ నైన్ ఒకటి ఏదన్నా.
థమ్సాపా? మంచి తాగుదాం.
ఆడ కాఫీ ఉంది, కాఫీ చెప్పాను చూడు.
కాఫీయా? కాఫీ ఏం బాగుంటుందో నాకు అర్థం కాదు. కాఫీ కాఫీ తాగుతాం.
ఇంకా తాగలేను ఒకసారి, అందుకే అడుగుతున్నా.
బాదం టీ, బాదం టీ తాగుదామా?
అరే తాగరా, ఏం గేమ్ ఆడుతా.
ప్లేట్ స్టైల్గా ఉంది.
ఫస్ట్ టైం కాఫీ తాగుతున్నాడు వీడు. ఎట్లా ఉంది చెప్పు టేస్ట్?
మండుతుంది.
మస్తు గరం ఉంది కదా.
ఎక్కువైంది, అంతా ఎక్కువైంది.
లే మంచిగానే ఉంది. కొంచెం ఏదో ఏం ఎక్కువ అర్థమైందా. సో గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.